నమస్తే, welcome to S eight news. రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం ఉమ్మడి చేగూరు వెంకమ్మగూడ గ్రామాలలో శివరాత్రి పండుగ పురస్కరించుకుని ఐదు రోజుల పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, భక్తులు ప్రజలు దేవాలయాన్ని సందర్శించి తీర్థ ప్రసాదాలను స్వీకరించాలని దేవాలయ నూతన కమిటీ అధ్యక్షుడు దరూరు సతీష్ పటేల్, అర్చకులు మడుపతి వీరేశం తెలిపారు. చేగూరు గ్రామ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మంకాల శ్రీశైలం భక్తులకు ప్రజలకు ప్రత్యేక ఆహ్వానం పలుకుతూ శనివారం అభిషేకం, బండ్లు తిరుగుట, ఆదివారం వీరభద్రుని సేవ, అగ్నిగుండము, జంగా మార్చన, పల్లకి సేవ, సోమవారము స్వామివారి కళ్యాణం, ధర్మసత్రం ప్రారంభోత్సవం, అన్నదాన కార్యక్రమం, మంగళవారం అభిషేకము, హారతి, పల్లకి సేవ ముగింపు కార్యక్రమాలు ఉంటాయని భక్తులు ప్రజలు అందరూ గమనించగలరని దేవాలయాన్ని సందర్శించి తీర్థ ప్రసాదాలను స్వీకరించవలసిందిగా మంకాల శ్రీశైలం తెలియజేశారు.
గంట కొట్టుమా.
నీరాజనం గంగాధరం శైల వికాసాయం శివహృతం రత్నభుజంగభూషణం న్యాయత్రయోనాంజలినీకారం కైలాస హేతుమనీయరత్నఖచితే సర్వత్ర హేతుం కర్పూర ప్రతిహిరం సుందరదనం కాత్యాయనం కేశం గంగాపుణ్యపయంకరం చ జటాభారప్రభాసాగరం లంకాలసిద్ధశేఖరభూషణముదం మృత్యుంజయం భావయేత్. కర్పూరమంగళానందనీరాజనం దర్శయామి. భ్రమరాంబామల్లికార్జునస్వామినే నమః. నందీశ్వర ప్రమదగణాధిపతయే నమః. కర్పూరమంగళానందనీరాజనం దర్శయామి. కర్పూరమంగళానందనీరాజనం త్రిముఖాజనం సమర్పయామి.
ఒకటి మ్యాటర్లు ఏముండాలి? దేవాలయం గ్రామం ఉమ్మడి గ్రామ పంచాయతీ చేగూరు, తర్వాత వెంకమ్మగూడెం, మండలం నందిగామ, రంగారెడ్డి జిల్లా. అయితే ఈ యొక్క దేవాలయం సనాతనం నుండి దాదాపు నాలుగైదు వందల సంవత్సరాల నుండి సనాతనం నుండి ఇప్పటి వరకు నేటి వరకు కూడా స్వామివారి కళ్యాణము, అగ్నిగుండాలు. అయితే మొట్టమొదటి మహాశివరాత్రి సందర్భంగా ఆ రోజు స్వామివారికి అభిషేకము, తెల్లారి రేపు తొమ్మిదవ తారీఖు నాడు శనివారం ఈరోజు సాయంత్రం బండ్లు తిరుగుట, ఆదివారం రాత్రికి అయ్యగారు స్వామి ఇంటి నుండి పల్లకి సేవ గ్రామం నుండి దేవాలయానికి రావడము, రాత్రికి అగ్నిగుండాలు జరపడము, తెల్లవారుజామున సోమవారం పదకొండవ డేట్ నాడు స్వామివారి కళ్యాణోత్సవము ప్రతి ఏటా ఈ విధంగా జరుపుకుంటూ వస్తున్నాము. అయితే ఈ సంవత్సరం కూడా రేపు పదకొండవ డేటు సోమవారం రోజు ఇక్కడ స్వామివారి కళ్యాణము బ్రహ్మాండంగా మా మహాశివరాత్రికి కళ్యాణం జరుపుతాము. తర్వాత తదుపరి భక్తులు అన్నదాన కార్యక్రమము ఈ యొక్క భక్తులు దరూరు సోమేశ్వరప్ప వారి కుటుంబం, దరూరు రాజేశ్వరం రాజేశ్వరప్ప సోమేశ్వర వారి కుటుంబాలు ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం కూడా జరుపుతున్నారు.
తదుపరి మంగళవారం రోజు రేపు పన్నెండో డేట్ నాడు సాయంత్రం ఆరతి ముగింపు ఈ స్వామి స్వామి సన్నిధి నుంచి విగ్రహాల ఊరేగింపు తీసుకొని అక్కడ గ్రామానికి వెళ్ళిపోతాం. అయితే ప్రతిరోజు ఇక్కడ స్వామివారికి ధూపదీప నైవేద్యం కూడా జరుపుతున్నాం. ఈ విధంగా జరుపుకుంటూ ప్రతి సంవత్సరం దినదినాభివృద్ధి భక్తులతోటి కొంత డెవలప్ చేయాలన్న అభిప్రాయం మాకు ఉన్నది. ఆ విధంగానే ప్రతి సంవత్సరం కూడా ఒక ధర్మసత్రం కూడా దాతల నుంచి ఆ యొక్క ధర్మసత్రం కూడా నిర్మాణం చేసినాము. బయట కళ్యాణ మండపం కూడా నాలుగైదు సంవత్సరాల క్రితం కూడా కట్టించినాము దాతలతోటి. తదుపరి ఈ సంవత్సరం భక్తులు కింద కూర్చోవడానికి ఇబ్బంది ఉన్నందున మళ్ళీ ఒక అరవై డెబ్బై ఫీట్ల పొడవు, అరవై యాభై ఫీట్ల వెడల్పుతోటి అరుగు కూడా ప్రాంగణం డొనేషన్ డొనేట్ చేసి అరుగు కూడా కట్టించినాము. భవిష్యత్తు కూడా మాకు డెవలప్ కావాలని ఇప్పుడు కరెంటు ప్రాబ్లం ఉంటే మన ఎమ్మెల్యే శాసనసభ్యుడు శంకర వీర్లపల్లి శంకరన్న కూడా మనకు అడిగినప్పుడే మొన్న మేము అందరం కమిటీ వాళ్ళందరం పోతే ఆయన కూడా సహకరించి ఐదారు లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ ఒకటి ట్రాన్స్ఫారము, తర్వాత పది పదిహేను స్తంభాలు ఇప్పించిండు. తెల్లారే మనకు ఇక్కడ ఫిట్టింగ్ చేయించేసినాము. అభినందనలు కూడా మేము తెలియజేసుకుంటాము. రేపు కళ్యాణానికి కూడా ఆయనను ఆహ్వానించడం, తప్పకుండా వచ్చి ఇక్కడ ధర్మసత్రాన్ని కూడా ప్రారంభోత్సవం జరుపుతున్నాడు. ప్రారంభోత్సవము దాదాపు ఐదు సంవత్సరాల క్రితము జరిపి ఉండవచ్చు సనాతనం నుండి.
ఐదు వందల ఐదు వందల
అయితే ప్రస్తుతము కూడా ఇప్పుడు ఈ యొక్క దేవాలయానికి మూడు పదిహేడు వందల పద్దెనిమిదవ సంవత్సరం నాడు ఒక భక్తుడు, శంషాబాద్ నార్సింగ్ భక్తుడు ఇక్కడ సాయం బసప్ప అని మన గంట దేవాలయానికి సమర్పించిండు. అటువంటిది కూడా ఇప్పుడు మీకు చూపగలుగుతున్నాం. ఇప్పుడు నేనే నేను చెప్పకూడదు.
మహాశివరాత్రి శుభాకాంక్షలతో ఏదైతే చేగూరు భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి జాతర సందర్భంగా ప్రతి సంవత్సరము మొదటి రోజు దేవుని తీసుకురావడం, అభిషేకం అన్నీ కూడా ఉంటాయి. రెండవ రోజు అయిన నేడు బండ్లు తిరుగుట, మూడవ రోజు రేపు అగ్నిగుండాలు, నాలుగవ రోజు కళ్యాణం ఉంటుంది, ఐదవ రోజు మనకు అన్ని అభి స్వామివారికి అభిషేకాలు అన్నీ చేసి మళ్ళీ ఆ భగవంతుని ఆ దేవుణ్ణి తీసుకువెళ్ళడం అనేది ఉంటుంది.
అది
అయితే ఇది దాదాపు మనకు ఇంతకుముందు అయ్యగారు తెలిపినట్టు దాదాపు పదిహేడు వందల పద్దెనిమిదవ సంవత్సరంలో మనకు గంట ఇక్కడ దాత సమర్పించిండు. అంటే దాదాపు ఐదు వందల ఏళ్ళు మనకు ఇక్కడ ఈ గుడి ప్రాశస్త్యం అనేది మా గుడి దాదాపు చాలా ఏళ్ళ కింద ఇది స్థాపించబడింది అని తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్క భక్తుడు కూడా వచ్చి ఇక్కడ ఎక్కడెక్కడి నుండో దాదాపు చాలామంది కళ్యాణం రోజు అయితేనేమి, తర్వాత అగ్నిగుండాల రోజు అయితేనేమి చాలామంది కూడా పాల్గొని ఈ యొక్క దేవుని పాత్రకు కృప పొందుతున్నారు.
పాత్ర
కావున ఏదైతే ఇప్పటి వరకు ఈ గుడికి దాదాపుగా అందరూ కూడా సహకరించారు. ఇక్కడ ఉన్న దాతలు అయితే ఇక్కడ ముందల ప్ర మనకు ప్రాంగణంలో కట్టినటువంటి కళ్యాణ మండపము, అదేవిధంగా ముందల రీసెంట్గా చేసినటువంటి ముందల మట్టి పోసి అంతా కూడా చేసారు.
కళ్యాణ మండపం
అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే షాద్నగర్ ఎమ్మెల్యే గారు శంకరన్న గారు కూడా ఇక్కడ ట్రాన్స్ఫారం ఇంతకుముందు లేకుండే కరెంట్ ఇబ్బంది చాలా ఉండే, ఆ స్తంభాలు ఇవ్వడం కానీ వైరు అవన్నీ శాంక్షన్ చేయడం కానీ ఆయన అతి త్వరగా చేసిండు. అదేవిధంగా ఇక్కడ మనకు అతిథి గృహం లాగా ఒకటి మనకు దాతల సహకారంతో కట్టినాము. అది కూడా ఎమ్మెల్యే చేతుల గారి మీద చేతుల మీద రేపు మనకు దా కళ్యాణం రోజున ప్రారంభోత్సవం జరుగుతుంది.
రేపు పదకొండు కళ్యాణ కళ్యాణం రోజు ప్రారంభోత్సవం
కావున ప్రతి ఒక్కరు పాల్గొని ఈ యొక్క తదుపరి ఏదైతే కార్యాచరణ ఉందో, మేము కూడా ఇన్ని రోజులు మనకు కమిటీ కూడా లేకుండే రీసెంట్గా మేము ఒక దేవాలయ కమిటీ కూడా ఏర్పరచుకున్నాం. దానికి అధ్యక్షులుగా దరూరు సతీష్ గారు అధ్యక్షుడిగా ఉన్నాడు.
అధ్యక్షుడిగా చేసి
వారి ఆధ్వర్యంలో ఇక మున్ముందు కూడా ఈ గుడి మంచి అభివృద్ధి ప్రదంలో నడిచి ఈ గుడి అందరూ అనుకున్నట్టుగా పునర్నిర్మాణం చేయాలని అనుకుంటున్నారు. అదే అదేవిధంగా దానికి ముందడుగు పడాలని అందరినీ కోరుకుంటూ ప్రతి ఒక్క భక్తుడు మనకు ఈరోజు మనకు అగ్ని బళ్ళు తిరుగుట, రేపు అగ్నిగుండాలు, తర్వాత కళ్యాణం ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఈ షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో దాదాపు అతి పురాతన పురాతన ఆలయాల్లో ఇదొకట, ఇది కూడా మెయిన్ ముఖ్యమైనది.
దేవాలయం.
మనకు ఫరూక్నగర్ అయితేనేమి, తర్వాత రామేశ్వరం అయితేనేమి, తర్వాత ఇది అనేది అంత ప్రాచుర్యం పొందింది. కావున ప్రతి ఒక్క భక్తులు పాల్గొని ఇట్టి జాతర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేను కోరుకుంటూ, ఇక్కడి దేవాలయ కమిటీ కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. ఇంతకుముందు కొద్దిగా మనము కమిటీ లేకుండా, కొద్దిగా కోఆర్డినేషన్ లేకుండా, ఇప్పుడు కమిటీ అయినందుకు కూడా వాళ్ళు కూడా మంచి ఆర్గనైజేషన్ కోఆర్డినేషన్ చేసుకుంటూ ఈ యొక్క ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.